ఈరోజు మీ ముందటికి రావడానికి ప్రధానమైన కారణం, రెండు వేల నాలుగులో శంకుస్థాపన చేసినట్టు చేసినప్పుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసినటువంటి తెలంగాణ సంబంధించినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలు మీ ముందుకు తీసుకురావడం కొరకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యలో ముఖ్యమంత్రులకు కానీ, మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కూడా కొంత ప్రాజెక్ట్ తెలంగాణ ప్రాజెక్టుల పైన అవగాహన లేక వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియనటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. నిజంగా చాలా ఒక దిక్కు నవ్వొస్తుంది, ఒక దిక్కు ఏడుపొస్తుంది. రేవంత్ రెడ్డి మాట్లాడిన ముఖ్య స్వయంగా ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రిగా ఉండి అది ఎల్లంపల్లి ప్రాజెక్టు పైన కానీ మల్లన్న సాగర్ ప్రాజెక్టు పైన తను మాట్లాడినటువంటి వ్యాఖ్యానాలు, అదేవిధంగా యథా రాజా తదా ప్రజ అన్నట్టు, యథా రాజా తదా ప్రజ అన్నట్టు ఆయన కింద పనిచేసేటువంటి మరి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఓ జోకర్ల లాగా, ఒక బ్రోకర్ల లాగా, ఒక బఫూన్ లాగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే కనీసం ఒక ఒక ప్రెస్ మీట్కి వస్తున్నాం అన్నప్పుడు తెలంగాణ ప్రజలతో మాట్లాడుతున్నట్టు లెక్క. మరి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడద్దు, అసలు అది దాని దాని పరిస్థితి ఏంది అనేది కూడా అవగాహన లేకుండా మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని నేను నిన్న నేను పత్రికలలో, టీవీలలో చూడడం జరిగింది. చాలా బాధేసింది నిజంగా. అంటే రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ప్రాజెక్టుల మీద కానీ, తెలంగాణ ప్రజల ఈ ప్రాంతం పట్ల కానీ ఏమాత్రం సోయి లేదనేది పూర్తిగా అవగతం అవుతున్నది. నిజంగా బాధ అనిపించే అంశం ఏంటంటే, ఒక ముఖ్యమంత్రి, బాధ్యత గల ముఖ్యమంత్రి గారు ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్న సందర్భంలో మాట్లాడినటువంటి మాట ఒకటి చూద్దాం.
ప్రాణహిత చేవెళ్లలో ఖర్చు పెడితే కనీసం డ్రాయింగ్స్ కూడా ఫైనల్ కాలేదు, తట్ట మట్టి తీసి పక్కన పోయలేదంటే తెలంగాణ ప్రాంతంలో ఖర్చు పెట్టిన వేల కోట్ల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత లేదా అధ్యక్ష?
ఇది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఐదు వేల కోట్లు ప్రాణహిత చేవెళ్లలో ఖర్చు పెడితే కనీసం డ్రాయింగ్స్ కూడా ఫైనల్ కాలేదు, తట్ట మట్టి తీసి పక్కన పోయలేదంటే తెలంగాణ ప్రాంతంలో ఖర్చు పెట్టిన వేల కోట్ల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత లేదా అధ్యక్ష?
ఇదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారు మొన్న రీసెంట్లీ ఒక సభలో మాట్లాడుతున్నటువంటి మాటలు చూద్దాం.
ఎప్పుడే రాజశేఖర రెడ్డి రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా? మల్లన్న సాగర్ ఎప్పుడే? రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా?
మైక్ వస్తలేదు,
రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా? మల్లన్న సాగర్ ఎప్పుడే? రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ప్రారంభించిన ప్రాజెక్టు కాదా?
ఇక నవ్వ. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో శంకుస్థాపన చేసి ప్రాజెక్టు కట్టిండట. ఇది రెండు వేల పద్దెనిమిది ఇది రెండు వేల పద్దెనిమిది ఇదే రేవంత్ రెడ్డి గారు ఆనాడు కార్యనిర్వాహక అధ్యక్షుడు ఉన్నాడు. ఏ పార్టీలు అంటే టీడీపీ పార్టీల. ఇది మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ నలభై ఎనిమిది నలభై ఎనిమిది గంటల ఒక దీక్ష చేసిండు. దాన్ని దే ఏం కలపాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఆ భూ నిర్వాసితులకి భూమి కింద భూమి ఇవ్వాలి, ఉపాధి కల్పించాలి, ఎస్సీ ఎస్టీలకు ఇంకా ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని ఇది రెండు వేల పద్దెనిమిదిలో రేవంత్ రెడ్డి గారు స్వయంగా దీక్ష చేసినటువంటిది. ఇది ఎక్కడి నుంచి మనం చూస్తామంటే మల్లన్న సాగర్ నుంచి, మల్లన్న సాగర్ ప్రాజెక్టు కాడనే ఆ గ్రామం పేరేంటంటే ఏలేటి. ఈ భూమికి భూమి ఉపాధి కల్పించాలి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ప్రాజెక్టు కింద రెండు ఎకరాల సాగు భూమి ఇవ్వాలని ఆయన దీక్ష చేసిండు. ఏలేటిగడ్డ కిష్టాపూర్ అనేటువంటి ఆ ప్రాంతంలో ఇంకా ఈయననే రేవంత్ రెడ్డి గారే స్వయంగా మరి ధర్నా చేసినటువంటి ఆ దాన్ని ఇది ఇది సజీవ సాక్ష్యం, ఇది ఈయన చేసిందే. మరి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత దాదాపు సంవత్సరం అవుతున్నటువంటి ఈ సందర్భంలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఇప్పుడే మీరు తను మాట్లాడిన లైవ్ విన్నారు. అది నేను పుట్టించింది కాదు, నేను క్రియేట్ చేసినటువంటి అంశం అసలే కాదు. రీసెంట్లీ తను ఎక్కడో ఓ కార్యక్రమంలో నాలుగు రోజుల కింద మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు స్వయంగా మాట్లాడినటువంటి మాటలు మనం విన్నాం. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు మల్లన్న సాగర్ ప్రాజెక్టు కట్టిండు. అదే కాకుండా దానికి ఆయన కింద పనిచేసేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఏం మాట్లాడతారంటే, మరి ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు గోదావరి జలాలు బీఆర్ఎస్ పార్టీకి అంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధమే లేదు అసలు. బీఆర్ఎస్ పార్టీకి ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ఆ ప్రభుత్వానికి, కేసీఆర్ గారి ప్రభుత్వానికి అసలు సంబంధమే లేదు అని కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతా అంటే నేను నిన్న పేపర్ పేపర్లలో చూసిన. అసలు బీ ఈ యొక్క ఎల్లంపల్లి ప్రాజెక్టు ఎప్పుడు ప్రారంభమైంది, శంకుస్థాపన ఎవరు చేసిండ్రు, ఎప్పుడు చేసిండ్రు? రెండు వేల నాలుగులో దానికి భూమి పూజ జరిగింది. మరి రెండు వేల పద్నాలుగు దాకా కట్టని అసమర్థ ప్రభుత్వం ఏది? రెండు వేల పద్నాలుగు దాకా మీరే ఈ రాష్ట్రాన్ని, అప్పుడు సమైక్య రాష్ట్రాన్ని పాలించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. పదేళ్ల పాటు పదేళ్ల పాటు ఎల్లంపల్లి ప్రాజెక్టును పండబెట్టిన గనులు ఎవరు? అప్పుడు ఏ పార్టీ ప్రభుత్వాన్ని శాసిస్తుంది? అది తెలియకుండా ఎల్లంపల్లి ప్రాజెక్టుకు రెండు వేల పద్నాలుగు తర్వాత రెండేళ్లలో సుమారుగా రెండు వేల పైచిలకు కోట్ల రూపాయలతో దాన్ని ఖర్చు పెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు మరి ఇదే రెండు వేల నాలుగులో మూడు వేల ఒక వంద డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో ఈ పనులు ప్రారంభం చేస్తే తెలంగాణ వచ్చే నాటికి మూడు వేల మూడు ముప్పై నాలుగు మరి మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో వీళ్ళు ఖర్చు పెట్టారు. దాని కెపాసిటీ ఎంతనయ్యా అంటే ఇరవై టీఎంసీలు. మరి ఆ ఇరవై టీఎంసీలు ఎక్కడెక్కడికి తాగునీరు, ఎక్కడెక్కడికి సాగునీరు అనేది వాళ్ళు ఒక నిర్ణయం చేసిర్రు ఆనాడు. హైదరాబాదుకు తాగునీరు అని, పెద్దపల్లి జిల్లా రామడు రామగుండం, ఆ ఇతర ప్రాంతాలు అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలన్నిటి కూడా సుమారుగా ఒక లక్ష పైచిలకు ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేది ఒక కాన్సెప్ట్, ఒక ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే శ్రీపాద ఎల్లంపల్లి మేమే కట్టినాం, మేమే పూర్తి చేసినాం, మేమే పూర్తి చేసినామని చెప్తున్నటువంటి దిక్కుమాలిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, దాని కింద పనిచేసేటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు ఒకసారి ఆలోచన చేయాలి. మీరు పూర్తి చేసిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు వరకు మరి దాదాపుగా రెండు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఎవరు ఖర్చు పెట్టిండ్రు, ఏ ప్రభుత్వం ఖర్చు పెట్టిండ్రు, ఎవరు దాన్ని పూర్తి చేసిండ్రు? రెండు వేల పదహారులో ఇదే స్వయంగా కేటీఆర్ గారు మరి ఈ గోదారమ్మ నీళ్లను హైదరాబాద్ తాగునీటిని అందజేసి ఆ గోదావరి తల్లిని మీద మీద నీళ్లు చల్లుకున్నాడు. అప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నది, ఏ ప్రభుత్వం దాన్ని పూర్తి చేసింది? మరి ఈ రెండు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమా, బీఆర్ఎస్ ప్రభుత్వమా? బీఆర్ఎస్ ప్రభుత్వంకు సంబంధం లేదనేటువంటి నాయకులారా ఒకసారి ఆలోచన చేయండి. ఓ ఎన్నికల కంటే ముందు అబద్ధాలు ఆడుతురి, ఎన్నికల కంటే అబద్ధ ఎన్నికల కంటే ముందు అబద్ధాలు ఆడి మోసం చేసి గెలిసిరి, గెలిచిన తర్వాత కూడా మళ్ళీ నిరంతరంగా అబద్ధాలాడి ఈ రెండేళ్లుగా ఏం చేయకపోగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో సాగునీళ్ళు ఇచ్చి తాగునీళ్ళు ఇచ్చి మరి తెలంగాణ రైతాంగాన్ని, హైదరాబాద్ ప్రజానికాన్ని వాళ్ళకు నీళ్ళు ఇస్తే అది కూడా తెలియనటువంటి సో సోయలేనటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఒకసారి చదువుకోండి, ఒకసారి ఆలోచన చేయండి. మరి మీరు పూర్తి చేస్తే రెండు వేల పద్నాలుగు లోపు ఎల్లంపల్లిని పూర్తి చేస్తే నీళ్ళు ఎందుకు ఇయ్యలే, తాగునీళ్ళు ఎందుకు ఇయ్యలే, సాగు చేసుకునే నీళ్ళు ఎందుకు ఇయ్యలే, ఈ తాగునీరును హైదరాబాద్కు ఎందుకు పంపించలే అంటే ఇవన్నీ అనాలోచితమైన అర్ధరహితమైనటువంటి అవగాహన లేక, సోయి లేక, కనీసం ప్రిపేర్ అయి ఏది ఆ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ గురించి కొంచెం ప్రిపేర్ అయ్యి ఎవరు ఏది రాసిస్తే అది మాట్లాడు. ఇవాళ గాంధీ భవన్లో కూర్చున్నాడు గాడిదలాగా అరుపులు, గాంధీ భవన్లో కూర్చున్నాడు గాడిదలాగా అరుపులు అరుచుడు తప్ప అసలు నిజాలేంది అనేది తెలుసుకొని మాట్లాడాలనేది నేను విజ్ఞప్తి చేస్తున్నా మీ అందరికి కూడా. మరి నేనే భూమి పూజ చేసిన అనేటట్టున్నాడు. మన అంబేద్కర్ నూట ఇరవై ఆరు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా రేపు పొద్దుగాల నేనే దానికి భూమి పూజ చేసి నిర్మాణం చేసినట్టు, ఇవాళ కూర్చుంటున్నటువంటి సెక్రటరేట్ కూడా నేనే కట్టినా అనేటట్టున్నాడు ఇక భవిష్యత్తు భవిష్యత్తులో. ఎందుకంటే తెలంగాణ తల్లిని మార్చేసిండు కనుక ఇక ఇట్లాంటివన్నీ కూడా ఇది రేవంత్ రెడ్డికి సాధ్యం కనుక మరి ఇవాళ మాట్లాడుతున్నటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో అపర మేధావులు, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎవరి హయాంలో సరే మీ హయాంలో మేము కాదంటలేం, మీ హయాంలో శంకుస్థాపన చేసిరు మేము కాదంటలేం, కానీ పూర్తి చేసింది మేమనేటువంటి విషయాన్ని గ్రహించండి మేధావులారా, కాంగ్రెస్ మేధావులారా, ఒకసారి దీన్ని ఆలోచన చేయండి, నిజాలు మాట్లాడండి. ఇప్పటికైనా రెండేళ్ళు అయిపోయింది, ఇంకేం చేస్తారు? రేపు ఏదైనా ఎలక్షన్లు వస్తే మిమ్మల్ని కర్రు కాల్చి వాత పెడతారు. మీకు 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 తెలుస్తున్నది ఈ ఎన్నికలు ఎందుకు వాయిదా వేస్తున్నారు, అందుకే వాయిదా వేస్తారు, ఎట్లయినా ఓడిపోతామని చెప్పి ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు కూడా పోతలేదు. ఎన్నికల స్టంట్లో భాగంగా ఏదో ఏదో చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు ఏం చేసినా మీరు ఏం చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో రేపు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా గెలవరు. మీరు ఎన్ని స్టంటులు వేసినా పొర్లు దండాలు వేసినా కూడా ఇలా ప్రజలు మిమ్మల్ని గెలిపించేటువంటి పరిస్థితి లేరనేటువంటి విషయాన్ని మీరు గ్రహిస్తే మంచిది. కనుక ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులారా, కళ్ళు లేని కబోదులారా, చెవులుండి వినలేనటువంటి మీరు తెలంగాణ బిడ్డలైతే కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని, కాళేశ్వరం ప్రాజెక్టుని మరొకసారి అబద్ధాలాడే మాట్లాడే ప్రయత్నం చేయకండి. తెలంగాణ ప్రజలు తిరగబడతారు. ఇక నేపాల్ ఎక్కడో జరిగిందట మొన్న, తిరగబడి చేసినట్ట. గట్లనే ఈ తెలంగాణ ఈ యొక్క ప్రభుత్వం పైన కూడా యువత నాయ ప్రజలందరూ కూడా తిరగబడే రోజులు వస్తున్నాయి. మొన్ననే నేను సోషల్ మీడియాలో చూస్తాను. నిజంగా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని బండబూతులు మాట్లాడుతా అంటే నాకు కొద్దిగా సిగ్గు అనిపించింది, బాధ అనిపించింది. నిజంగా ఒక ముఖ్యమంత్రి రాజ్యాంగ బద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి ఆయన ఒక ముఖ్యమంత్రి వయసులో చిన్నోడా పెద్దోడా ఇవన్నీ కాదు, ప్రజలు గెలిపించారు. అటువంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ప్రజలు నానా బూతులు తిడతా ఉన్నారు. ఇప్పటికైనా మీరు కొద్దిగా సిగ్గు తెచ్చుకొని ఏం జరిగిందో, కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ అభివృద్ధి జరిగిందో నాకు చెప్పాలి. ఇప్పుడు మా నాయకత్వ కే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్య ఆరోగ్యశ్రీ పెట్టిరు, మేము దాన్ని మార్చినామా? రాజశేఖర రెడ్డి గారు తెచ్చినామని చెప్తాం. అదేవిధంగా ఆయన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చిండు, అది కూడా మేము తెచ్చినామని చెప్తాం. రాజశేఖర రెడ్డి గారే తెచ్చినామని చెప్తాం. అదే మేము మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు పదేళ్ల పాటు రాజశేఖర రెడ్డి గారు ఏం తెచ్చినా, ఎన్టీ రామారావు గారు ఏం సంస్కరణలు చేసినా వారు తెచ్చిర్రు చేసిరని చెప్పినాం. కేసీఆర్ గారు కూడా చేసినటువంటి వాటిని చెప్పాలి. మీరు ప్రజలు తిరగబడేదాకా చూసుకోవద్దని చెప్పి తెలియజేస్తూ ఎల్లంపల్లి ప్రాజెక్టు గురించి ఇప్పటికైనా కొద్దిగా నేర్చుకొని చదువుకొని ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు చూసుకొని వస్తే మంచిది. మరి ఈ యొక్క తలకాయ మీద మెడకాయలు ఉన్నటువంటి వాళ్ళకు తెలియదా అని ఒక ఎమ్మెల్యే మాట్లాడండి. మరి ఇప్పుడు ఇవన్నీ నిజాలు చెప్పినా కదా, ఎవరికి తలకాయ మీద మెడకాయ లేని వాళ్ళు రేవంత్ రెడ్డా మాట్లాడిన వాళ్ళ? ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మీరు పూర్తి చేసిండ్రా? ఈ ఈ మాట్లాడినటువంటి నాయకులకు ఎవరికి తలకాయ మీద మెడకాయ లేదో కాంగ్రెస్ నాయకులు దీన్ని మాట్లాడేటప్పుడు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడేటప్పుడు, ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడిన దానిలో తప్పున్నదా? వంద శాతం వాళ్ళకు నాలెడ్జ్ లేదే, నాలెడ్జ్ లేకనే మాట్లాడుతున్నారని చెప్పిండ్రు. అలా తప్పేం లేదు కదా. మరి ఎల్లంపల్లి ప్రాజెక్టు మేము కట్టినాం, మేమే కట్టినాం, బరాబర్ మేమే కట్టినాం. మీరు ప్రారంభ మీరు శంకుస్థాపన చేసినారు, మేము పూర్తి చేసినాం, మేము ప్రజలకు రైతాంగానికి నీళ్ళు ఇచ్చినాం. మరి అవన్నీ కూడా నిజాలను నిజంగా ఒప్పుకొని రేపు మీరు భవిష్యత్తులోకి యూరియా ఎట్లా ఇవ్వాలి, యూరియా ఇచ్చే దమ్ము లేని వేస్ట్ గవర్నమెంట్, చెత్త గవర్నమెంట్, అసమర్థ ప్రభుత్వాన్ని పట్టుకొని ఇవాళ ఇంకా హరీష్ రావు గారు మాట్లాడితే ఏదో మాట్లాడతారు, కేటీఆర్ గారు మాట్లాడితే ఏదో మాట్లాడతారు. ఫస్ట్ గాంధీ భవన్ నుంచి మాట్లాడడం బంద్ చేసి, ప్రెస్ మీట్లు పెట్టు బంద్ చేసి, మీరు ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలుగా ప్రజలకు ఏమి ఇస్తారో గా చేయండి భయ్. రైతులకు ఏం చెప్పారు? ఫస్ట్ యూరియా ఇవ్వండి భయ్. ఇంకా మూడు నెలల నుంచి కొట్లాడుతూ ఉన్నారు. యూరియా ఎట్లా ఇవ్వాలి రైతులకు, రైతు భరోసా ఎగ్గొట్టింది ఎట్లా ఇవ్వాలి, రుణమాఫీ ఎగ్గొట్టింది ఎట్లా ఇవ్వాలి, గిదే ఆలోచించండి అయ్యా. ప్రజల్లోకి రాండి అయ్యా మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, మంత్రులారా. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా వచ్చి ఏ గిట్ల ఇచ్చేస్తున్నాం నీళ్ళు అన్నారు. ఏవే నీళ్ళు? ఎల్లంపల్లి నీళ్ళు ఎవరికి ఇచ్చిందా? నారాయణపూర్కి వచ్చి ఇమీడియట్లీ నిర్వాసితులకు, బాధితుల పంద్రా ఆగస్టు లోపు నిర్వాసితులకు అందరికి ఇచ్చేస్తాం, మేము ఇచ్చినాం నిర్వాసితులకు. కనుక మీరు మీరు ప్రజలకు ఉపయోగపడే, ప్రజలకు అవసరమే మీరు ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ నెరవేర్చే ప్రయత్నం చేయండి తప్ప మీరు ఈ అబద్ధాలు ఇంకా మానుకోండి, అబద్ధాలు ఆడడం మానేయండి, ప్రజలకు ఏదైనా చేయండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
జై తెలంగాణ.